హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ బెండకాయ పెసరపప్పు చారు. నిజంగా ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకున్నాను. ఇది నేను పొట్టుతో ఉన్న పప్పు తీసుకున్నానండి. మీరు బయట పొట్టు లేని పప్పు తీసుకున్నా పర్వాలేదు. ఒక్కసారి ఫ్రై చేసుకున్నాను. పెసరపప్పు బాడీలోని వేడి మొత్తం తగ్గిస్తుందండి. ఒక్కోసారి ఫీవర్ లేకపోయినా బాడీ టెంపరేచర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా pesarapappu charu తింటే బాడీ మొత్తం కూల్ అవుతుంది. మంచి అరోమా స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఒక్కసారి వాష్ చేసుకుని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి నేను త్రీ గ్లాసెస్ వాటర్ వేసి పెట్టాను. కొద్దిగా చింతపండును తీసుకుని ఒక్కసారి వాష్ చేసుకుని నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్, ఒక పది వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఆరు ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిదండి. హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఇది. అలాగే వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ పెసరపప్పును వేరే వేరే వెజిటబుల్స్తో కూడా కలిపి వండుకోవచ్చండి. నేను ఒక పది బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పోపు ఆయిల్లో వేసి మగ్గనిచ్చానండి. ఈలోపు పప్పు ఉడికిపోయింది. నేను పొట్టుతో ఉన్న పప్పు తీసుకోవడం వల్ల అలా గ్రీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక్కసారి మెత్తగా మెదుపుకుని ఆ తర్వాత ఇదే పోపులో పప్పును మొత్తం వేసేయండి. ఆ తర్వాత మనం తయా మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేయండి. ఇక్కడ చింతపండు రసం అనేది మీకు ఎంత లిక్విడ్లా కావాలో చూసుకుని వేయండి. ఒకవేళ చింతపండు పులుసు వేసిన తర్వాత కూడా చిక్కగానే అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి.
ఇప్పుడు ఒక two spoons salt, one spoon పసుపు, వన్ స్పూన్ కారం, కొంచెం సాంబార్ పౌడర్. ఈ సాంబార్ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. వేసి మంచిగా ఒక్కసారి కలుపుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు మరగనివ్వండి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇంతే అండి, మనకి వేడివేడిగా బెండకాయ పెసరపప్పుచారు రెడీ అయిపోయింది.
చాలా వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి, కానీ వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ రావడం లేదండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
ఒక ఆమ్లెట్ వేసుకు తిన్నా లేదా వడియాలతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much for watching this video.